అంజలి.
నీ పేరు?
సరస్వతి.
నీ పేర్రా?
అఖిల్.
అఖిలా? గట్టిగా చెప్పాలి. నీ పేరు?
భీముడు.
భీముడు. నీ పేరమ్మా?
ఐమతి.
నీ పేరు?
అంజలి.
నీ పేరమ్మా?
నాగేశ్వరి.
నీ పేరు?
రాధిక.
రాధిక. నీ పేరు?
లక్ష్మి.
నీ పేరు?
శిరీష.
ఏ ఊరు మీది?
అప్పాపూరు.
అందరు చదువుకుంటున్నారా మీరు?
చదువుకుంటున్నాం.
ఏడ చదువుకుంటుర్రు?
ఈయనే.
అప్పాపూర్ స్కూల్లోనా? ఇప్పుడు ఏడికి పోయి వస్తుర్రు?
స్నానానికి.
అవునా, స్నానానికి. ఈ అడవిలో మీరు ఒక్క మీరే పోతారా? మీ అమ్మ వాళ్ళు రాలేదా?
వాళ్ళు వచ్చిర్రు.
ఏడున్నారు వాళ్ళు? ఆడ వాగులో స్నానం చేస్తున్నారా? మీరు స్నానం చేసుకుని వచ్చేసిరా? ఆహాహా. మీరే ఇప్పుడు మీరే వస్తురా? మళ్ళీ ఈ అడవిలో మీకు ఏం కాదా? ఏం కాదా? ఎలుగుబంట్లు, పులులు కానీ ఏం లేవా?
ఉన్నాయి.
ఉన్నాయి కానీ అవి మీకేం చేయవా?
కరుస్తాయి కానీ ఉరికొస్తుంది.
ఉరికొస్తారా? ఆహా. మీది ఎక్కడో, ఎట్లా పోయిరు మీరు? ఏడంగా పోయిరు? ఇట్లనేనా? ఎక్కడుంది అది మీరు స్నానం చేసేది? ఆడనా? ఏముంది ఆడ? గుండమా లేకుంటే ఏముంది?
గుండం ఆ పక్కకు ఉంది. అక్కడేమో వాగుంది.
ఈడ వాగుందా? ఆ వాగులో నీళ్ళు ఉన్నాయా? ఆహా. ఆ వాగులో స్నానం రోజు ఆడనే చేస్తారా మీరు? మీకు బడికి పోలే ఈరోజు? పోలేదా? ఈరోజు సెలవా? ఓకే, ఓకే, సరే మరి. సరేనా? పోరి. సరే.